ఎప్పుడు ఎన్నాళ్ళ క్రితం తయారు చేస్తారు ఆ పిట్టు?
అది 2099లో సార్ అది ఇల్లు కట్టింది. అది బోరు మేమే.
మీరేనా?
అందులో బోర్ ఉండే సార్, బోర్ మెషిన్ ఫిక్స్ చేసాము. ఇంకా అది సబ్మర్జబుల్ ఇంకొక పక్కన వేసాము, అది ఖాళీగా ఉంది. ఇంకా ఎక్కడ పిట్ లేదు, వేరేగా తవ్వడం కన్నా దాన్నే యూజ్ చేసుకోవచ్చా అనేసి
చేసుకోవచ్చు చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఇప్పుడు దానికి దీనికి డిస్టెన్స్ ఎంత
ఉంది సార్. నేను ఫోటో
సుమారుగా రఫ్గా ఎన్ని ఫీట్లు?
ఒక 6-7 ఫీట్లు ఉంటుంది. ఆ పైపు వాటర్ పైనుంచి వాటర్ వస్తుంది. అది
కాదమ్మా, ఇప్పుడు మీరు ఒక పిట్ ఉందన్నారు కదా, అది కాకుండా పక్కన కండిషన్లో ఉన్న ఒక బోర్ ఉంది కదా, దానికి దీనికి డిస్టెన్స్ ఎంత?
దాని ఉంది సార్.
కండిషన్లో ఉన్న బోర్ డిస్టెన్స్.
దానికి ఒక 3 ఫీట్ 3 ఫీట్
ఇది లోతు ఎంతకి వెళ్ళారు మీరు?
లోతు 4 5
ప్రజెంట్ వాటర్ వచ్చే దాంట్లో
వాటర్ వచ్చే దాంట్లో
లోతు ఎంత, డెప్త్ ఎంతకి వెళ్ళారు వాటర్కి?
అదా అప్పుడు 350 ఏమో వెళ్ళారు.
ఎన్నేళ్ళు అయింది?
99 అప్పుడే సార్.
అప్పుడే వేసారు. ఎక్కడ, ఏ ప్రాంతం ఇది?
ఇది మలక్పేట్ సార్.
మలక్పేట. ఇప్పుడు సమ్మర్లో మీకు అది డ్రై అవుద్దా బోరు?
ఏం కాదు సార్, బాగుంటుంది.
ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది.
ఓకే.
అంటే మీకు నీరు అక్కడ బాగానే ఉంది.
కాకపోతే ఆ వీల్ వేస్ట్ చేయకూడదని
అదే అదే మంచిది, చాలా గొప్ప పని చేస్తున్నారు మీరు. మీరు ఏం చేస్తారంటే మీరు మొత్తం ఉన్న ఏరియా అంతా 300.
300.
ఈ 300లో టెర్రస్ మీద పడ్డ వాటర్, సర్ఫేస్ వాటర్ చుట్టూతో ఉన్నది అంతా దాంట్లో పంపించవచ్చు. ముందు దీన్ని ఏం చేయాలంటే మీరు ముందు దాన్ని కింద నుంచి తీసేయండి.
ఆహా.
అది నాలుగు వైపులా గోడ కట్టారా, ఓపెన్గా ఉందా?
నా గోడ ఉంది సార్.
గోడ ఉంటే అది సంప అవుద్ది, పిట్ అవ్వదు. అది తీసేయాలి. అది తీసి ప్రాపర్గా చేయండి. నేను మనిషిని పంపిస్తాను, ఆయన మీకు ఎంత అవుతుందో మెటీరియల్ అంతా మీరు కొనుక్కొచ్చేవండి అని చెప్తాడు. ఆయన రోజు లేదో ఆయన చేస్తాడు. మీకు ఆయన పంపిస్తాను. ఈ పిట్టు రైన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్ ఎలా ఉండాలంటే నాలుగు వైపులా కింద భాగంలో సిమెంటు గోడ ఉండకూడదు.
కింద భాగం సిమెంట్ ఏం లేదు సార్. ఇప్పుడు వాటర్ పోయినా పోయినా ఇంకిపోతా ఉన్నాయి.
సైడ్ ఉంది కదా,
సైడ్ ఉంది, ఆ సైడ్ సిమెంట్ పెట్టే ఉన్నది.
అది తీసేయాలి, అది ఓపెన్ చేయాలి.
ఆహా.
అది బోర్ వైపు ఉన్న డైరెక్షన్ వదిలిపెట్టి తతిమ మూడు వైపులా తీసేయండి.
ఆహా.
తీస్తే ఏమవుతుందంటే
అంటే ఇటు పక్క వాళ్ళది ఇల్లు ఉంది, నైబర్స్ ఉంటారు.
ఏం కాదు, నీళ్ళు కింద వెళ్ళిపోతాయి, లోపల హద్దులు లేవు మనకి, పైన హద్దులు.
మళ్ళీ ఇటువైపు సంపు ఉంది సార్.
ఎక్కడైతే మీకు ఓపెన్ ఉందో అక్కడ ఓపెన్ చేసేయండి.
సంపు.
దీనివల్ల నీరు ఎప్పుడు భూమిలో ఎలా వెళ్తాయి, ఇట్లా వెళ్ళవు, ఇట్లా వెళ్ళేది తక్కువ, ఇట్లా వెళ్ళేది ఎక్కువ. అందుకని స్ప్రెడ్ చేయాలి. మీరు 300 గజాలు అన్నారు కదా, 300 గజాల క్యాలిక్యులేషన్ సైజు మినిమం ఉండాల్సింది 4 by 6.
4 feet by 6 feet ఉండాలి. అంత ఉంటే అది దానికి ప్రపోర్షనేట్ అది అదనమాట. తర్వాత ఇది ఎలాగో చేయాలనుకున్నప్పుడు దాన్ని మీరు ఇంకో మాట సిల్ట్ ఫామ్ అయింది అన్నారు కదా, ఆ సిల్ట్ ఎలా వస్తుందంటే మనం 4 రోజులు కారు తీయలేదనుకోండి, కారు తీయకపోతే ఇలా ఏళ్తుంటే దాని మీద ఏమొస్తుంది? స్మూత్ డస్ట్ ఉంటుంది.
ప్రతి మధ్య.
ఇది సంవత్సరం మొత్తం ఇంటి మీద ఉంటుంది.
అవును.
April May month ending, June first వీక్లో వర్షాలు పడే ముందు, అంటే మాన్సూన్ ఎంటర్ అయ్యే ముందు మన చీపురుతో దాన్ని క్లీన్ చేయాలి.
ఆ ఫస్ట్ వాటర్ ని బయట పంపిస్తాం.
లేదు లేదు వినండి, నేను క్లీన్ చేయాలి. అది వాటర్తో వాష్ చేయకూడదు, డ్రైది మొత్తం క్లీన్ చేయాలి.
డ్రై.
తీసినప్పుడు ఆ స్మూత్ డస్ట్ అంతా కూడా కిందకి తీసుకొచ్చేయాలి. మనం అన్ఎక్స్పెక్టెడ్గా పడే వర్షాలకు మనం ఏం చేయలేము, కానీ సీజన్లో పడేటప్పుడు దాన్ని శుభ్రం చేయాలి.
అవునవును.
చేస్తే ఏమవుద్దంటే ఇదే అంతా పాల మీద మేగడలాగా ఉంటుంది. ఇది ఏమవుద్దంటే నీటిని అరెస్ట్ చేస్తుంది, ఇది లోపలికి పంపదు.
పంపదా.
ఇది ఎవ్రీ ఇయర్ మీరు ఆ మెయింటైన్ చేసుకోవాలి. చేసుకుంటే అది మీకు ఎన్ని ఏళ్ళైనా పనిచేస్తుంది. దీన్ని ఎవరు చేయరు. మేము ఎప్పుడు హార్వెస్టింగ్ పెట్టి చేసామండి అంటారు, వర్షం పడినప్పుడు ఇంట్లో కూర్చుంటారు. ఆ నీళ్లు percolation percentage year by year తగ్గిపోతుంది. దాన్ని ఎప్పుడు తీయాలి. మనం తెల్లారులేస్తే ఎలా శుభ్రం చేసుకుంటున్నామో ఒళ్ళుని, దాన్ని సంవత్సరానికి ఒకసారి అయినా చేయాలి.
అవును.
అది చెప్తా, ఎలా చేయాలో చెప్తా, ఇప్పుడు నేను చూపిస్తా. చెప్పండి మాస్టర్, ఏమైనా డౌట్ ఉందా? లేకపోతే మీరు పొలంలో పనిచేస్తా అన్నారు కదా, తరగటూరు వెళ్ళండి, నేను చెప్తా.
సార్, 2 years back మీ దగ్గరికి వచ్చాను. నేను రిటైర్మెంట్ అయ్యే ముందు, రిటైర్మెంట్ తర్వాత ఏం చేయాలి, కూర్చోవడమా ఏదో ఒకటి చెయ్యాలా?
అసలు కూర్చోకూడదు.
ఎనర్జెటిక్గానే ఉన్నాను కదా. అయితే ఈలోగా మీ వీడియోలు వెంటనే మీరు విశాఖపట్నం విజయవాడ మీటింగ్లు ఇస్తారు వచ్చి నేను అటెండ్ అయ్యాను. అయితే రిటైర్మెంట్ తర్వాత న్యాచురల్ ఫార్మింగ్ చేయాలి అంటే భూమి ప్రొటెక్షన్ కోసం.
వెరీ గుడ్. మీరు టీచర్ కదా?
అయితే ఇలాగా sir, I strongly believe a teacher's main role is to reform the society and to inspire the students as well society.
Correct.
ఈ లక్ష్యంగా ఆధారం చేసుకుని ప్రతి సమాజంలో రుగ్మతలు ఉంటాయి. క్రీస్తు పూర్వం నుండి ఇప్పుడు వరకు తీసుకుంటాం. అయితే టీచర్ తాలూకు ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఒక రుగ్మతల్ని నిర్మూలించడం. రాజా రామ్మోహన్ రాయ్ గారు ఉన్నారు అనుకోండి, సతీసహగం నిషేధించడం కోసం ఆయన ఎంత కృషి చేశారో మీకు తెలుసు. అలాగే స్వాతంత్ర పోరాటంలో కూడా ఒకవైపు స్వాతంత్రం కోసం పోరాడితే ఇంకొక వైపు సాంఘిక సంస్కరణ ఉద్యమం నడిచింది. ఇప్పుడు మీరు అది చేస్తున్నారు, మీ బాటలో నేను నడవాలనేది ఆలోచన. నా ప్లాన్ ఏంటంటే ఎక్కడో ఒక దగ్గర ల్యాండ్ తీసుకొని మీరు చెప్పినట్లు అన్నీ చూసి న్యాచురల్ ఫార్మింగ్ చేసి దాన్ని అందరికి తెలియజేయాలి.
Very good, very good.
ఇది నా ఆలోచన. అప్పుడు నేను అనుకున్న రిఫర్మేషన్ అయినట్లు అవుతుంది అది సార్. అయితే ఇప్పుడు నాకున్న నా వ్యక్తిగతమైన సమస్యలు, ల్యాండ్ కొన్నాం 6 ఎకరాలు.
ఇప్పుడు ఇది
అరకు నుండి జైపూర్ వెళ్ళే రూటు ఒరిస్సాలో అద్భుతం.
జీపూరా జైపూరా?
జైపూర్, ఒరిస్సా జైపూర్ సార్.
జైపూర్.
నాకు నచ్చింది ఆ లొకేషన్, అందుకు అక్కడే ఇన్నాళ్ళు తిరిగి తిరిగి కొన్నాను. అయితే ఏదైనా మనం అనుభవించాక తెలుస్తుంది ప్రాక్టికల్గా వచ్చిన సమస్యలు ఏంటంటే, అక్కడ ఒకటి వాటర్ ప్రాబ్లం, రెండవది పశువులు వదిలేస్తారు. ఒరిస్సాలో పశువులు పాలు తీసుకొని అలా ఉండవు, వదిలేస్తారు. పశువుల ప్రాబ్లం అంటే ఈ పంట ఏదైనా వేస్తే పశువుల సమస్య, అంటే ఇది రెండవది. మూడవది కరెంట్ ప్రాబ్లం, కరెంట్ రావడం లేదు, కరెంట్కి ఏదో గోల్డెన్ సమస్యలు ఉన్నాయి. వీటిని ఎదుర్కోవడం ఎలాగ ఒకటో సమస్య. రెండోది ల్యాండ్ కొన్నాను, బోరు తీసాను, బోరు 50 అడుగుల కంటే లోపుకెళ్తే ఆ ఇసుక మట్టి పడిపోతుంది, కూరుకుపోతుంది. సో బోరు పడడం లేదు. పశువుల సమస్య ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, కరెంట్ సమస్య ఉంది, బోరు సమస్య. తర్వాత అన్నిటికంటే పెద్ద సమస్య అసలు నాకు వ్యవసాయం ఎలా చేయడమో తెలియదు. కొన్నాను కానీ ఏం చేయాలో కరెక్ట్ సార్, ఎలా చేయాలో తెలియదు. ఇప్పుడు ముందు అన్ని మీరు చెప్పిన ఫీల్డ్లోకి వెళ్ళి అన్ని పరిశీలించి పరిశోధించి ప్రారంభించాలి, అంతకంటే మార్గం కనిపించలేదు. అయితే ఈ సమస్యలకు కూడా పరిష్కారం మీ ద్వారా తెలుసుకోవాలి, అందుకు వచ్చాను సార్. Thank you sir.
మీరు పొలం 6 ఎకరాలు కొన్నారు. మీ 6 ఎకరాల చుట్టుపక్కల ఏమి జరుగుతుంది పంటలు చెప్పండి.
అది మెట్ట భూమి, కొండ ఒకవైపు మనకి మన పొలంకి సరిహద్దు, ఒకవైపు కొండ, అలా స్లోప్ ఉంటుంది, అంటే ఇలా ఉండదు, ఫ్లాట్గా ఉండదు, స్లోప్ ఉంటుంది. మా చుట్టుపక్కల అంతను ట్రైబల్స్ కదండి, ఒక రాగులు తర్వాత సామలు ఓదలు అవే పండిస్తారు, అంతకంటే ఇంకేం పండించరు.
ట్రైబ్స్, వర్షాధారిత పంటలు.
వర్షాధారం పంట ఏం రాదు, వాళ్ళు బ్రతకడానికి కూడా ఏం లేక ఆ భూమి మీద ఎలా మనలాగా పండించుకోవడం తెలియక భూమి అమ్ముకుంటారు. అది సార్. మనకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లీజుకి కూడా దొరుకుతుంది అక్కడ ల్యాండ్.
6 ఎకరాలు 6 ఎకరాలు తీసుకున్నారు. మీరు అక్కడే ఉంటారా వేరే చోటకి వెళ్తారా? తీసుకున్నారు పని మొదలు పెట్టినాక.
ఉండాలని అనుకుంటున్నాను కానీ ఇంకా షిఫ్ట్ అవ్వలేదు. ఉండాలంటే కరెంట్ ఉండాలి, షెడ్ కట్టుకోవాలి, ఇవన్నీ వాటర్ రావాలి.
సరే,
ఈ సమస్యల పరిష్కారం అయితే కానీ అక్కడ ఉండలేదు.
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో వాటర్ లేదన్నారు, పశువులు పెడుతుందన్నారు, తర్వాత కరెంట్ లేదన్నారు, బోర్ వేస్తేనేమో కొలాప్స్ అయిందన్నారు, ఇవన్నీ ఉన్నాయి కదా.
కరెంట్
4 విషయాలు చెప్పారు.
స్థానికంగా ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఫస్ట్ మీరు మాట్లాడాలి. భూమి కొనేటప్పుడు కూడా ఇక్కడ సమస్యలు ఏంటి, మైనస్ ఏంటి, ప్లస్ ఏంటి కనుక్కోవాలి. సరే, జరిగిందే జరిగిపోయింది.
అయ్యా.
మీకు ఒకవైపున కొండ ఉందన్నారు కదా, కొండ అనేది మంచి సోర్స్ మనకి. వర్షం పడ్డప్పుడు ఆ నీళ్ళని ఎటు వెళ్తాయి అనేది అక్కడ ఉన్న స్థానిక రైతులను అడగండి. నీరు అనేది పారిపోకూడదు, నీరు నడిపించాలి. నడిపించినప్పుడు నీళ్లు భూమిలోకి ఇంకుతాయి, పరిగెడుతున్నప్పుడు ఇంకో నడుస్తున్న నీళ్ళని నుంచోబెట్టాలి, నుంచున్న నీళ్ళని ఇంకించాలి. ఇది ప్రక్రియ. అందుకని ఫస్ట్ ఏం చేయాలంటే మీరు మీకున్న ల్యాండ్లో 10% చెరువు తవ్వండి. బోరు మీద మీరు ఆధారపడద్దు, చెరువు తవ్వండి. ఆ చెరువు వర్షాలకు నిండుద్ది కదా, తర్వాత మీరు 5 లేయర్ మోడల్లో మైక్రో స్ప్రింక్లర్స్, మీకు ఆయన నెంబర్ కూడా ఇస్తాను.
అయ్యా.
స్ప్రింక్లర్స్ కన్నా మైక్రో స్ప్రింక్లర్స్ జస్ట్ అలా తుంపర్లు పడతాయి, చిన్న చిన్న తుంపర్లు.
చెరువులు ఉంటే అవుద్దంటే చెరువు నీటితో ఇది అవుతుంది. అంటే సమ్మర్లో మరి చెరువు ఉండదు కదా, నీరు ఉండదు.
మీరు చెరువు తవ్వమన్నా కదా, ఇప్పుడు మీరు సీజన్ ఇప్పుడు వర్షం అవుతుంది, వర్షాకాలంలో ఇంకా 2 నెలలు ఉంది ఇంకా.
అయ్యా.
ఇప్పుడు మట్టి పనులు అవ్వవు, పెద్ద వర్షం వస్తే జేసీబీ నడవదు, ట్రాక్టర్లు నడవవు.
అవునండి. అవును.
మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో చెరువు పని తీయండి. చెరువు ఎక్కడ తీస్తారు? మీ చుట్టుపక్కల వాళ్ళని అడగండి, నీళ్లు ఎటు నుంచి ఎటు వెళ్తాయి వాళ్ళని అడగండి.
అయ్యా.
ఎక్కడ పల్లం ఉందో కనుక్కొని అక్కడ మీరు చెరువు తవ్వండి.
అలాగే సార్.
ఈ చెరువు తవ్విన తర్వాత ఒక వేసవి కాలం చూడండి. చెరువు తవ్వుతారు కదా, రేపు నెక్స్ట్ తవ్వుతారు కదా, వేసవికాలం అయిన తర్వాత వర్షాకాలం వస్తుంది, నీళ్లు నిండుతాయి కదా. మళ్ళీ వర్షాకాలం వరకు నీళ్లు ఉంటున్నాయా, ఇంకుతున్నాయా, నేల స్వభావం ఎలా ఉంది అనేది గమనించండి. అంటే ఇదంతా 2 ఏళ్ళు పడుతుంది మీకు. ఒక సంవత్సరం సీజన్ కానీ మీరు నీళ్లు నిలబడి అనుకోండి, ఏ పంట అయినా తీయచ్చు. అది ఇసుక నేల అలాంటి నేల అయితే నీరు తాగుద్ది. అది అలా కాకుండా కింద వెదర్ రాకున్నా లేకపోతే నల్లరాగడి ఉన్న నీళ్ళని అరెస్ట్ చేస్తుంది. నేల తెలియాలి. చుట్టుపక్కల వాళ్ళకి ఎక్కడ చెరువులు ఉంటే వాళ్ళని అడగండి, నీళ్ళు ఎన్నాళ్ళు ఉంటాయి, మీకు వేసవిలో ఇబ్బంది వస్తుందా, ఇవన్నీ కనుక్కున్నాక ఎలా కొనేశారు కాబట్టి ఒక 2 సంవత్సరాలు ఇవన్నీ గమనించాలి.
అయ్యా.
అప్పుడు మీరు చెరువుతో మీరు బతకవచ్చు. ఇప్పుడు నా ఊర్లో చెరువుతోనే బతుకుతున్నా, నాకు బోర్ లేదు.
అలాగే. అవును. అవును సార్.
మీరు కృష్ణా జిల్లాలో వెళ్ళమన్నా కదా, అక్కడ నాకు బోర్ లేదు. బోర్ వేస్తే నీళ్ళు రావు. సముద్రం డయాగ్నల్గా 20 కిలోమీటర్లు, 25 కిలోమీటర్లు సముద్రం, ఉప్పు నీళ్ళు వస్తాయి.
అయ్యా. అయ్యా.
అందుకే చెరువు తవ్వుకున్నారు. అది చూసిరండి.
అలాగే సార్.
ఫెన్సింగ్ అయ్యింది ఏం చేయాలి చెప్పు.
దున్నించాను. ఇప్పుడు ఏదైనా వెయ్యమంటారా? అంటే భూమి భూసారం పెంచడం కోసము 1 మంత్ అయింది దున్నించి, అలా ఉంది. ఏం చేయాలో
అంటే మీరు ఏం చేస్తారంటే ఖర్చు ఎక్కువ పెట్టద్దు, ఖర్చు ఎక్కువ పెట్టమాకండి.
అయ్యా
పక్క పొలం వాళ్ళు ఏం చేస్తున్నారు అయ్యే చేయండి. వర్షాధారితంగా ఏం చేస్తున్నారో అవి చేయండి.
వాళ్ళు వేస్తారు ఆల్రెడీ రాగులు సామలు అవి.
మళ్ళీ ఇంకో సీజన్ ఉంటుంది కదా, ఇది ఖరీఫ్ అయిపోయింది, రబీ వస్తుంది కదా, రబీలో ఏమేలా కనుక్కునేయండి. చెరువు తవ్వినాక ప్లాన్ చేసుకోండి, 5 లేయర్ అయ్యేది.
అలాగే సార్.
కనుక్కోవడానికి వచ్చాను సార్, నేను చూడడానికి వచ్చాను. మీ వీడియోస్ బాగా.
Thank you. Hello sir, thank you, thank you అండి, thank you, thank you.
sir, నా పేరు
లేదు పెద్దవారు మీరు. Thank you, thank you.
ఇటా ఇటా
మనం 10,000 మంది గట్టిగా చేద్దామండి. చేద్దాం చేద్దాం. Thank you. చెప్పండి
సార్, నా పేరు నారాయణరావు సార్. అసలు నాకు వ్యవసాయం అంటే తెలీదు, తెలుసుకుందాం అనుకుంటున్నాను. మాది కృష్ణా జిల్లా. అసలు టాప్ టు బాటమ్ నేర్చుకుందాం అని వచ్చాను. మీరు
ఇప్పుడు వరకు ఏం చేశారు మీరు?
నేను సాఫ్ట్వేర్లో వర్క్ చేశాను సార్.
మ్యారీడా బ్యాచిలరా?
అన్మ్యారీడ్.
అయ్యా మీరు 5 ఇయర్ చూడాలి అనుకుంటే ఈ టచ్లో ఉండండి.